దక్షిణాపురం అనే గ్రామంలో సితారా, అంజన అనే అత్త కోడళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా చాలా భక్తిపరులు. ఎలా అయినా సరే kumbhmela కి వెళ్లాలనుకుంటూ ఉంటారు. దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య, kumbhmela కి ఎప్పుడు వెళ్ళాలి? అందరూ వెళ్తున్నారు, మీ దగ్గర డబ్బు లేదా?
నేను డబ్బుల కోసమే చూస్తున్నానమ్మా. రోజూ కష్టపడుతూనే ఉన్నాను కదా, రూపాయి రూపాయి కూడబెడుతూనే ఉన్నాను, ఎలాగైనా సరే అక్కడికి వెళ్ళాలని.
అయితే నేను కూడా మీకు వ్యాపారంలో సాయం చేస్తానత్తయ్యా. ఇంటి పని మొత్తం ముగించుకొని మీతో పాటు నేను వ్యాపారానికొస్తాను. త్వరగా వెళ్తేనే మనకి పుణ్యం వస్తుంది, లేదంటే kumbhmela కూడా పూర్తయిపోతుంది. అందుకు అత్తగారు సరే అని చెప్తుంది. మరుసటి రోజు నుండి అత్త కోడళ్ళిద్దరూ పండ్ల వ్యాపారం చేస్తుంటారు. వీధి వీధి తిరిగి పండ్లమ్ముతూ ఉంటారు. రావాలమ్మా రావాలి, తాజా తాజా పండ్లు రావాలి, చాలా రుచికరమైన పండ్లు రావాలమ్మా రావాలి అని ఇద్దరూ కూడా కష్టపడి పండ్లమ్ముతూ డబ్బు సంపాదిస్తారు. అలా ఒక వారం రోజులు గడిచాయి. అత్తయ్య, ఇంక కూడబెట్టింది చాలు, ఇంకా ఆలస్యం చేస్తే kumbhmela పూర్తయిపోతుంది. మనం త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోయే మార్గం చూడండి అత్తయ్యా.
సరే, ఏదైతే అదయింది. మనం ఈరోజు బయలుదేరి వెళ్దాం పదా
అని చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా kumbhmela కు ప్రయాణమవుతారు. అక్కడికి వాళ్ళు చేరుకునే సమయానికి ఆ రోజు shivaratri. ఆ విషయం వాళ్ళకస్సలు తెలీదు. ఆ రోజక్కడ అంత హడావిడిగా ఉంటుంది. గొప్ప పూజలు జరుగుతుంటాయి. కన్నుల పంటగా ఉంటుంది. అత్తయ్య, మనం ఆలస్యంగా రావటం చాలా గొప్ప విషయంగా మారింది. ఎందుకంటే ఈరోజు shivaratri. ఆ సంగతి నేను మర్చిపోయాను. అందుకే ఈ హడావిడంతా. kumbhmela లో ఇంత గొప్పగా శివయ్యని దర్శించుకునే భాగ్యం మనకి లభించటం చాలా సంతోషంగా ఉంది.
అవునమ్మా, చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ రాత్రి మొత్తం జాగారం చేసి సంతోషంగా ఆ శివుణ్ణి దర్శించుకుందాం. అలాగే ఎక్కడున్నా నీ భర్త శేఖర్ క్షేమంగా రావాలని ప్రార్థన చేసి మనస్ఫూర్తిగా ఆ శివయ్యను కోరుకో తల్లి, అంతా మంచే జరుగుతుంది.
తప్పకుండా అత్తయ్యా. అత్త కోడళ్ళిద్దరూ రాత్రంతా జాగారం చేస్తారు. మరుసటి రోజు ఉదయం అక్కడే ఉన్న నదిలో పుణ్యస్నానం చేసి సూర్య నమస్కారం చేస్తూ ఈ విధంగా కోరుకుంటారు. భగవంతుడా, నా భర్త ఎక్కడున్నా కూడా తొందరగా తిరిగొచ్చేలా చెయ్యి.
నా కోడలు సంతోషంగా ఉండాలి. ఇల్లు వదిలిపెట్టిన నా కొడుకు తిరిగి మా ఇంటికి చేరుకునేలా దీవించు తండ్రి
అని కోరుకుంటారు. అప్పుడే అక్కడ ఒక సాధువు నీటిలో మునుగుతాడు. అతనెవరో కాదు, తన భర్త శేఖర్. దాన్ని గమనించిన సితార, అత్తయ్య, అతను చూడండి, అచ్చం మీ అబ్బాయిలాగే ఉన్నాడు. కొంపదీసి అతను మీ అబ్బాయేనా?
అవునమ్మా, అచ్చం శేఖర్లాగే ఉన్నాడు. తొందరగా వెళ్దాం పదా, లేదంటే వెళ్ళిపోతాడేమో.
దగ్గరకు చేరుకునే లోపు అతను వాళ్లని గమనించి అక్కడి నుండి తొందరగా వెళ్లే ప్రయత్నం చేస్తాడు. ఇక ఇద్దరూ కలిసి అతన్ని అడ్డుకొని, ఇంకా ఎందుకు మమ్మల్ని చూసి పరిగెడుతున్నారు? నేనేం చేశానని ఇలా సాధువులలో కలిసిపోయారు? నోరు విప్పి మాట్లాడండి.
చూడు సితారా, నేను బంధాలను బాధ్యతలను విడిపించుకోవడానికొచ్చాను. ఇప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. మీరు కూడా అలాగే ఉండండి, నేను సంతోషిస్తాను. ఇలా మాట్లాడ్డానికి నీకు కొంచెం కూడా జాలి కలగట్లేదా? ఏ దేవుడు చెప్పాడు కొత్తగా పెళ్ళైన భార్యని వదిలిపెట్టి సన్యాసం తీసుకోమని, లేదా ఇలా సాధువులలో కలిసిపోమని? ఇక్కడ ఏ సాధువుని అడిగినా కూడా నువ్వు చేసింది తప్పనే చెప్తారు. పెళ్ళైన వారం రోజులకే నువ్విలా ఎందుకొచ్చావు? ఎందుకొచ్చానో ఎలా వచ్చానో నాకు తెలీదు. ఆ భగవంతుడు నడిపించాడు, వచ్చేశాను.
అతని మాటలకు వాళ్ళిద్దరూ చాలా బాధపడతారు. సితార ఏడుస్తూ, మనం తిరిగి ఇంటికి వెళ్దాం పదండి అని ఎంతగానో ప్రాధేయపడింది. అతనస్సలు వినలేదు. అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరూ అలా ఏడుస్తుంటారు. నా భర్తని చూపించినట్టే చూపించి మళ్ళీ నా నుండి దూరం చేస్తున్నావా? అతని మనసు మారి తిరిగి మా దగ్గరికి వచ్చేలాగా చెయ్యి స్వామి, నీకు పుణ్యం ఉంటుంది. మేము నీ దర్శనం చేసుకోవాలని ఇక్కడికి వచ్చినందుకు మా కోరికల్ని తీర్చు. నీ మీద నమ్మకంతోనే ఇంత దూరం వచ్చా అని ఎంతగానో ప్రాధేయపడి ఏడుస్తుంది. అప్పుడు ఆ భగవంతుడు ఒక సాధువు రూపంలో శేఖర్ దగ్గరికి వెళ్తాడు.
దేని గురించో చాలా బాధగా ఆలోచిస్తున్నావు స్వామి, దేని గురించి? ఏముంటుంది స్వామి, నేనెవరినైతే చూడకూడదనుకున్నానో వాళ్లనే చూశాను. నా కుటుంబాన్ని వదిలిపెట్టి నేను ప్రశాంతంగా ఉంటున్నాను. వాళ్లే ఇప్పుడు నాకు కనిపించారు. నాకదంత మంచిగా అనిపించట్లేదు. వాళ్ళు ఇంటికి రమ్మని గొడవ చేస్తున్నారు. ఏం చెయ్యాలో అర్థం కాక నేను రానని చెప్పి ఇక్కడికి వచ్చేశాను. కాని వాళ్ళని చూస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. నీ బాధ ఏమిటో నాకు అర్థమైంది స్వామి. కాని సనాతన ధర్మంలో స్త్రీలను గౌరవించమని చెప్పారు. స్త్రీ ఏడ్చిన చోట ఎన్నో యుద్ధాలు జరిగాయి. అక్కడంతా శాపమయమవుతుంది. భగవంతునికి దగ్గరగా ఉండాలనుకుంటే నువ్వు ఎన్నో విధాలుగా ఆయనకు దగ్గరగా ఉండొచ్చు. కానీ ఇంటి వాళ్ళని బాధ పెట్టి కాదు. అంటే మీరు చెప్పేదేంటి స్వామి? నేనిదంతా మర్చిపోయి మళ్ళీ సంసార సాగరంలో మునిగిపోమంటారా? భగవంతునికే తప్పలేదు ఆ సంసార సాగరం. ఎక్కడిదాకా ఎందుకు? నువ్వు పూజిస్తున్న శివయ్యకు ఇద్దరు భార్యలు. ఆయన తన భార్యలతోనే ఉన్నాడు కదా, వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోలేదుగా. నువ్వు నిజంగా దేవుడికి దగ్గరగా ఉండాలనుకుంటే నీ మనసును స్వచ్ఛంగా ఉంచుకొని ఎవరికీ హాని చేయకుండా ఉండు. అది చాలు ఆ భగవంతునికి. మరి మీరెందుకు స్వామి మీ కుటుంబాన్ని వదిలిపెట్టి ఇక్కడికొచ్చారు?
నేనెక్కడ నా కుటుంబాన్ని వదిలేసొచ్చాను? నేను నా భక్తురాలి కంట నీరుని తుడవడానికొచ్చాను. నీతో మాట్లాడడానికొచ్చాను. నేను వెళ్తున్నాను. నువ్వు నీ కుటుంబానికి తిరిగి వెళ్ళు. నీ వాళ్ళు నీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇదే నీకు చెప్తున్నది
అంటూ అక్కడి నుండి మాయమైపోతాడు. దాన్ని చూసి శేఖర్ ఆశ్చర్యపోతాడు.
స్వామి, నువ్వెవరో నాకిప్పుడు అర్థమైంది. నా కోసం స్వయంగా ఇక్కడికి వచ్చావా? ఇక బుద్ధొచ్చింది స్వామి. ఇప్పుడే నా కుటుంబాన్ని చేరుకుంటాను
అనుకుంటూ వాళ్ళని వెతుక్కుంటూ చేరుకుంటాడు. దాన్ని చూసి వాళ్ళు చాలా సంతోషిస్తారు.
ఆ శివయ్య మన మొర విన్నాడు, అందుకే ఇలాంటి గొప్ప కార్యం చేశాడు.
శేఖర్ అప్పుడు జరిగిన విషయమంతా వాళ్లతో చెప్తాడు. ఆ మాట విని వాళ్ళు మరింత సంతోషిస్తారు. ఇక మరొకసారి భగవంతునికి నమస్కారం చేసుకుని ముగ్గురూ కూడా తిరిగి గ్రామానికి చేరుకుంటారు. గ్రామంలోని ప్రజలు శేఖర్ని చూసి ఆశ్చర్యపోతారు. అందరూ కూడా శేఖర్ గురించే చెప్పుకుంటుంటారు. కొందరు శేఖర్ని చూడ్డానికి వాళ్ళింటికి కూడా వస్తారు. అక్కడ కాంతమని ఆమె వారితో మాట్లాడుతూ,
మీరు kumbhmela కు వెళ్ళటం ఎంతో అదృష్టమనుకుంటా. ఆ భగవంతుడు మీ మీద జాలి చూపించి శేఖర్ని అక్కడ తిరిగి దొరికేలాగా చేశాడు.
అవును, ఆ భగవంతుడే స్వయంగా నా కోసం వచ్చి ఆయన్ని తిరిగి నా దగ్గరికి తీసుకొచ్చాడు. నాకెంతగానో సంతోషంగా ఉంది. నేను ఈ ఆనందాన్ని చెప్పలేకపోతున్నాను.
ఇంకా మీరు ఎవ్వరి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఆ భగవంతుడు మీ కుటుంబానికి ఎప్పుడూ తోడుంటాడు. అది నిరూపించేశాడుగా. అవును దినా, నిజంగా మీరు చెప్పింది అక్షరాల నిజం. ఆ భగవంతుడు నిజంగానే మా కుటుంబానికి తోడుగా నిలిచాడు
అంటూ అక్కడ జరిగిన విషయమంతా చెప్తారు. ఆ మాటలు విని వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు.
అంత గొప్పగా జరిగిన kumbhmela కు మేం వెళ్ళలేకపోయినందుకు చాలా బాధపడుతున్నాం. ఇక ఈసారి మీరక్కడికి తప్పకుండా వెళ్ళండి
అంటూ వాళ్ళకి సమాధానం చెప్తారు. చాలాసేపు వాళ్ళు మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. శేఖర్ సాధు రూపంలో నుండి సామాన్య రూపంలోకి తిరిగొచ్చిన తరువాత అంజనా శేఖర్తో మాట్లాడుతుంది.
ఎందుకు శేఖర్ ఇల్లొదిలిపెట్టి వెళ్ళాలనిపించింది నీకు? ఎందుకో తెలీదమ్మా, ఈ సంసార బాధ్యతలు నేను మోయలేనేమో అన్న భయంతో వెళ్ళిపోయాను. భయం కాస్త భక్తిగా మారి సాధువులలో కలిసిపోయాను. కాని నాకు ఆ kumbhmela లోనే తెలిసింది నిజమైన భక్తంటే ఏంటనేది. సాక్షాత్తు ఆ భగవంతుడే నా దగ్గరికొచ్చి మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మీరు చేసిన పుణ్యమే.
మేం చేసింది కాదండి, మీరు కూడా చాలా సంవత్సరాలు భగవంతునికి దగ్గరగా ఉన్నారు. అందుకే ఆ భగవంతుడు సరిసమానంగా న్యాయం చేయడానికి ఇలా చేశాడు అంది సితార. ఆ మాటలకి వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఇక ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు శేఖర్ పనికి వెళ్తాడు. చక్కగా పని చేసుకుంటూ కుటుంబాన్ని ముందుకు నడిపిస్తుంటాడు. చాలా సంతోషంగా వాళ్ల జీవితం ముందుకు సాగుతూ ఉంటుంది. వాళ్ళు ముగ్గురు కూడా కష్టపడి పని చేసుకుంటూ డబ్బు సంపాదిస్తారు.
నేను నిజంగా ఈ ఆనందానికి దూరమయ్యాను. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. మీరు పడిన కష్టమేంటో ప్రజలు నాకు చెప్తుంటే చాలా బాధనిపించింది. సితారా, నేను నీకు క్షమాపణ చెప్పాలి. ఇంకెప్పుడు నీ కంట్లో నీళ్లు చూడకూడదు, చూడను కూడా.
ఆ మాటలకి సితార సంతోషిస్తుంది. ఈ మాట చాలండి. ఈ రోజు కోసమే నేను ఆ భగవంతునికి ఎంతో ప్రార్థించాను. ఆయన నా మొర విన్నాడు, నాకు సంతోషాన్నిచ్చాడు. అంజన కూడా చాలా సంతోషిస్తుంది.
ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉంటూ త్వరలో నా చేతిలో ఒక మనవణ్ణి పెడితే ఇంకా ఆనందం.
ఆ మాటలకి వాళ్ళు కొంచెం సిగ్గుపడుతూ నవ్వుతారు. ఇక వాళ్ళు ఎలాంటి బాధ దిగులు లేకుండా ముందుకు సాగిపోతూ ఉంటారు. భాగ్యం మరియు సుధాని వాళ్ల వీధిలో మంచి స్నేహితులు అంటూ ఉంటారు. ఒకరంటే ఒకరు ప్రాణంగా చూసుకునేవారు. ఎవరికైనా కష్టం వచ్చినా ఇద్దరూ కలిసి ఆ కష్టాన్ని దూరం చేయడంలో గాని, మరియు ఎవరింట్లో కథా కార్యాలైనా వీళ్ళిద్దరూ వెళ్లి చక్కగా వాళ్ళకి సాయం చేసి ఆ కార్యాన్ని పూర్తి చేసి వచ్చేవారు. ఒకరోజు భాగ్యం సుధాతో మాట్లాడుతూ,
నేను నా కొడుక్కి మంచి పిల్లను తెచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నానే. తను మాతో పాటు నా కూతుర్ని కూడా బాగా చూసుకోవాలి. ఎందుకంటే తర్వాత మేము లేకపోయినా తనకి లోటు జరగకూడదు కదా.
నువ్వు మాట్లాడేది నిజమే లేవే. నీకు కూతురు బాధైతే నాకు నా ఇద్దరు కొడుకుల బాధ. నాకొచ్చే కోడలు ఇల్లుని విరగ్గొట్టకుండా అందరితో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
కానీ ఆ భగవంతుడు ఏం చేస్తాడో.
అలా మాట్లాడుకుంటూ కొంత సమయం గడిచాక ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా కొద్ది నెలలు గడిచాక వీధిలో ఒక పేరంటం ఉండడంతో సుధా మరియు భాగ్యం ఒకరి మొహాలొకరు చూసుకోకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొద్దిసేపటి తరువాత,
ఏమే సుజాత, ఈరోజు పేరంటానికని దాన్ని పిలిచావు, నన్ను పిలిచావు కదా. నన్ను పిలిస్తే దాన్ని పిలవకూడదని నీకు తెలీదా? కొత్తగా చెప్పాలా? అయినా నాది బుద్ధి తక్కువ, నువ్వు పిలవగానే పేరంటానికి వచ్చేశాను.
ఆ వచ్చిందమ్మా సోకులాడి తిప్ప. నేనొస్తే అది రాదంట. మరెందుకు సుజాత దాన్ని పిలవకపోయావు, నన్నెందుకు పిలిచావు? మీరిద్దరూ మంచి స్నేహితులే కదా. అక్కా ఆగండక్కా, మీ ఇద్దరూ కలిసి ఈ పేరంటంలో సరదాగా ఉంటే ఎంత బావుంటుంది. మీరిద్దరూ నాకు కావలసిన వాళ్లే, అందుకే ఇద్దరిని పిలిచాను. మీ ఇద్దరూ కలిసి ఉండేటప్పుడు ఎన్ని ఫంక్షన్లు చేశారు, ఎంత బావుండేది, ఎంత బాగా చేసేవారు. చూడండక్కా, దయచేసి ఈ ఫంక్షన్ బాగా చేయమని కోరుకుంటున్నాను. కాని భాగ్యం మరియు సుధా మాట వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంటికి చేరుకోగానే భాగ్యం తన కోడలితో మాట్లాడుతూ,
చూడవే సుధా ఎంత పని చేసిందో కదా, అవన్నీ మర్చిపోయి తిరిగి నన్నెందుకు పిలిచావని అంటుంది. గొప్ప పొగరు చూపిస్తుంది.
పోనీలేండత్తయ్యా, వెళ్ళిపోయింది కదా, వదిలేయండి. జరిగిందేదో అయ్యింది. ఇప్పుడు అనుకుని ఏం లాభం? అయినా మీరెప్పటిలాగా కలిసిమెలిసి ఉంటే మంచిదే కదా, ఎంత బావుంటుందో.
ఏంటి జాలి చూపిస్తున్నావా? నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావేంటి? చుట్టరికాలు కలుపుతున్నావా? అది చేసిన అన్యాయం నువ్వు మర్చిపోయావేమో గాని నేను మర్చిపోలేదు. ఎన్ని మాటలంది. తప్పు చేసింది అది, నేను కాదు. అయినా నువ్వేంటి దాన్ని వెనకేసుకొస్తున్నావు? నువ్వు దాని కోడలివా నా కోడలివా?
అబ్బా, మీ కోడల్ని అత్తయ్యా, కాని ఎందుకు గొడవలని అలా అన్నానంతే. కాని భాగ్యం కోపం తట్టుకోలేక ఒకరోజు కత్తెర పట్టుకుని సుధా కోడలు రోజా వెనకాల పరిగెడుతూ ఉంది. ఏంటి పిన్నిగారు నా మీద పగబట్టారు? ఏం జరిగింది? అది కూడా కత్తెర పట్టుకుని నా వెనక పడ్డారు. అప్పుడెప్పుడో మా అత్తయ్య గారు చేసిన తప్పుకి ఇప్పుడు నన్నెందుకండి హింసిస్తున్నారు?
మీ అత్తయ్య చేసింది తప్పు. తిరిగి ఆ ఫంక్షన్లో నా మీదే పొగరు చూపిస్తుంది. తనకు తాను ఏమనుకుంటుందసలు? ఇప్పుడు నీ జుట్టు కత్తిరిస్తే అప్పుడు తనకి తెలిసొస్తుంది
అడ్డ బాధేంటని. అమ్మ బాబోయ్, ఈవిడ నా జుట్టు కత్తిరించేస్తుంది, నేను అర్జెంటుగా వెళ్ళి దాక్కోవాలి. రోజా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చోట దాక్కుంది. భాగ్యం ఎంత వెతికినా తను కనిపించదు. ఇలా కాదని భాగ్యం ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయాక సుధా వాళ్ల ఇంటికి వెళ్లి రోజా జుట్టు కత్తిరించేస్తుంది. పొద్దున్నే లేచిన తరువాత,
అయ్యో, నా కోడలు జుట్టెవరో కత్తిరించేశారు. కత్తిరించిన వాళ్ళెవరో తెలీదు. నా కోడలు జుట్టు ఎవరైతే కత్తిరించారో వాళ్ళెప్పుడూ సుఖంగా ఉండరు. ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. వాళ్ళకి ఏదో ఒక రకంగా శిక్ష పడుతుంది.
ఇలా అంటూ ఉండగా భాగ్యం లోపల నుండి బయటకొచ్చి,
ఇప్పుడు ఏం జరిగిందని అంత గట్టిగా అరుస్తున్నావు? పోయినసారి నా కోడలికి జరిగిందే ఈసారి నీ కోడలికి జరిగింది. ఎవరు చేశారో ఎవరికి తెలుసు. చేసిన పాపం ఊరికే పోదు. ఎప్పటికైనా దాని ఫలితం అనుభవించాల్సి ఉంటుంది.
అలా వాదించుకుంటూ ఉండగా అక్కడికి ఒక పెద్ద మనిషి వెంకటేశ్వర్లు వచ్చి,
అయినా మీరిద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నట్టు, ఒకే కంచంలో తింటున్నట్టు కలిసిమెలిసి సంతోషంగా అక్క చెల్లెళ్లలాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరిద్దరూ ఏంటి ఇలా కొట్టుకుంటూ శాపనార్థాలు పెట్టుకుంటూ ఇలా మాట్లాడుతున్నారు? అసలు మీకు గొడవెక్కడ మొదలైంది?
అబ్బా బాబాయ్ గారు, అది చాలా పెద్ద కథ. దాని మీదే దృష్టి పెట్టండి మీరు. ముందుగా నాకు మరియు శేఖర్కి వివాహం జరిగింది. మా వివాహంలో భాగ్యం పిన్ని గారు వచ్చి బాగా సాయం చేశారు. అయితే ఒకరోజు కొద్ది రోజులకి సుధా మరియు భాగ్యం మాట్లాడుకుంటుంటారు. మా కోడలు జుట్టు చూసావా, పొడుగ్గా ఎంత బాగుందో. ఈ ఊళ్ళో అలాంటి జుట్టు ఎవరికైనా ఉందా? నీకు తెలుసా భాగ్యం, అందరూ ఇంటికొచ్చి మరీ మీ కోడలు ఏ నూనె రాసుకుంటుంది, ఏ షాంపూ వాడుతుందని నన్ను అడిగి చంపేస్తున్నారు. అయినా చాలా మందికి సగం కుళ్ళు లేవే నా కోడలికి ఇంత పొడవాటి జుట్టుందని.
నీ కోడలి జుట్టు మాత్రం చాలా బాగుంది. అందుకే అందరి కళ్ళు ఆ జుట్టు మీదే ఉంటాయి. ఇంకా నా కొడుక్కి ఎటువంటి పెళ్ళామొస్తుందో ఏంటో. అయినా ఈ రోజుల్లో అమ్మాయిల్ని చూస్తుంటే పెళ్లి కోసం ఆలోచించాలన్నా భయమేస్తుంది. నాకింకేం అవసరం లేదు. నీలాంటి మంచి కోడలొస్తే అంతే చాలు. నీకు తెలుసా, మొన్న మన ఎదురింటి అమ్మాయి జుట్టు మొత్తం ఊడిపోయిందంట. అందుకే సంబంధానికి వచ్చిన వాళ్ళు తను విగ్గు పెట్టుకుందని తెలిసి సంబంధం వద్దనుకుని వెళ్ళిపోయారంట. అమ్మో, నా కొడుక్కి సంబంధాలు ఎతికేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో. ఇవన్నీ ఆలోచిస్తుంటే నా బుర్ర పనిచెయ్యట్లేదు. అయినా నువ్వెంత వెతికినా నా కోడలు లాంటి బుద్ధిమంతురాలు మరియు పొడవాటి జుట్టున్న కోడలు నీకు దొరకదులేవే. ఏంటి సుధా, నాకే సవాల్ విసురుతున్నావా? ప్రపంచంలో నీ కోడలికే ఉందా పొడవాటి జుట్టు? అయితే చెప్తున్నా విను, ఈ రోజు నుండి నెల తిరిగేలోపు నీకన్నా అందమైన కోడలు, బుద్ధిమంతురాలు మరియు నీ కోడలు కన్నా పొడవాటి జుట్టున్న అమ్మాయిని తెచ్చి నా కొడుక్కిచ్చి వివాహం చేస్తాను. ఏంటి నాతోనే సవాల్ చేస్తున్నావా? నేను చూస్తాను నువ్వెలాంటి కోడల్ని తెస్తావో. పిడికడంత పిలకేసుకుని ఉంటుంది చూడు నీ కోడలు. సరే చూద్దాం అని ఒకరికొకరు సవాల్ చేసుకుంటూ అక్కడి నుండి భాగ్యం వెళ్ళిపోతుంది. చాలా ఊర్లు వెతుకుతుంది పొడవాటి జుట్టున్న కోడలు కోసం. ఒక దగ్గర పొడవాటి జుట్టున్న అమ్మాయి ఉందని తెలుసుకుని వెళ్ళి చూసేటప్పటికి తను సవరం పెట్టుకునుంటుంది. ఒరేయ్ సురేషు, ఏంట్రా నీకు పొడవాటి జుట్టున్న పెళ్ళాం కోసం వెతుకుతుంటే ఒక్క పిల్ల దొరకట్లేదు. ఎంత ప్రయత్నించినా ఈ సవరాలు పెట్టుకుని ఉంటున్నారేంటి అమ్మాయిలు?
అయినా అమ్మా, ఎవరైనా మంచి కోడలు దొరుకుతుందని చూస్తారు. నువ్వేంటే పొడవాటి జుట్టున్న కోడలని వెతుకుతున్నావు? ఇది ఎక్కడి వెరైటీ అమ్మా? అయినా నీకు నీ ఫ్రెండ్ మీద కోపం ఉంటే తన మీద పగ తీర్చుకోవాలి గాని నా మీద పగ తీర్చుకోవటం ఏంటమ్మా? ఆ పొడవాటి జుట్టున్న కోడలు మంచిది కాకపోతే ఏం చేస్తావు? అందుకే నువ్వు పట్టు వదిలేయమ్మా. ఎవరైనా మంచి పిల్లుంటే వెతికి చేసే. పైగా ఒక్క నెలలో అంటున్నావు. అమ్మాయి ఎటువంటిదో ఏంటో తెలుసుకోకుండా ఎలాగమ్మా?
ఏం తెలుసుకోకుండానే చేసేస్తాననుకుంటున్నావా? ఒక్క రోజులోనే ఆ పిల్ల ఎటువంటిదో అని కాపలా కాసి కనిపెట్టి అప్పుడు నీకిచ్చి పెళ్లి చేస్తాను, చూద్దువుగాని. ఆ సుధా ఇచ్చిన సవాల్కు నేనెలా సమాధానం చెప్తాను? అలా వెతుకుతూ ఉండగా భాగ్యం చుట్టాల తరపున ఒక అమ్మాయి దొరుకుతుంది. తను బాగా పరిచయం ఉన్న అమ్మాయే. తననిచ్చి సురేష్కి వివాహం చేయిస్తుంది. పెళ్లి చేసిన తర్వాత సుధా ఇంటి దగ్గరికి తీసుకెళ్లి, చూడు సుధా, నా కోడలికే పొడవాటి జుట్టు, నీ కోడలు కన్నా పొడుగ్గా ఉంది. విగ్గనుకుంటున్నావా? కాదు, లాగి చూడు, నువ్వు పడిపోతావు గాని ఆ జుట్టు మాత్రం ఊడిరాదు. పైగా నీ కోడలు కన్నా గుణవంతురాలు నా కోడలు. పేరేంటో తెలుసా? పూజ. పైగా చదువుకున్న అమ్మాయి కూడా. చదువుకున్నా కూడా కొంచెం కూడా పొగరలేదు. అందరికీ సాయం చేస్తుంది, అణిగి మణిగి ఉంటుంది.
చూద్దాం చూద్దాం, నువ్వు నీ కోడలి తల మీద వెంట్రుకలు ఎలా ఉంచుతావో. నువ్వనే మాటలకి తన వెంట్రుకలు నాలుగు రోజులకే ఊడతాయి. నీ నోటి వెంట ఎప్పుడు కూడా మంచి మాట రాదే, నువ్వెలాంటి దానివో నాకు తెలుసు. అలా అనడంతో సుధాకి కోపమొచ్చి ఆ రోజు రాత్రి భాగ్యం ఇంటికి వెళ్లి పూజ పడుకుని ఉండగా నెమ్మదిగా తన జుట్టు కత్తిరించి ఇంటికొచ్చేస్తుంది. పొద్దున లేచి చూసేటప్పటికీ పొడుగు జుట్టు కాస్త పొట్టిగా మారిపోతుంది. ఇది జరగటం వల్ల భాగ్యం పిన్నిగారికి మరియు మా అత్తయ్య గారికి అస్సలు పడట్లేదు. అందుకే పిన్నిగారు నా జుట్టు కత్తిరించడానికి చాలాసార్లు ప్రయత్నించారు. అది ఇప్పటికీ సఫలమైంది.
అయితే ఇదా జరిగింది. వీళ్ల గొడవకి కారణం మీ కోడళ్ల తల మీద ఉన్న జుట్టా? నేనింకా ఏం జరిగిందో అనుకున్నా.
అవును బాబాయ్ గారు, ఇప్పటికీ నేను పూజ కలిసి మా అత్తగారులిద్దరినీ కలపడానికి చాలా ప్రయత్నించాం. కానీ ఇద్దరూ కలవటం లేదు. అయినా ఇప్పుడు ఒకరి మీద ఒకరికి కోపం తీరిపోయిందిగా, ఇకనైనా కలుస్తారేమో. అయినా ప్రాణాలు పోతే రావుగాని జుట్టు పోతే రాదా? అలా వీళ్ళిద్దరి మధ్య కోపాలు తగ్గడంతో మళ్లీ ఎప్పటిలాగే కలిసి అక్క చెల్లెళ్లుగా ఉండేవారు.